నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రోహిత్ రాజు సమక్షంలో ఇరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే నిషేధిత గంజాయిని దహనం చేయడం జరిగింది. జిల్లాలోని పదిహేడు పోలీస్ స్టేషన్లో నూట నలభై రెండు కేసుల్లో వివిధ సందర్భాల్లో నిందితుల వద్ద నుండి సీజ్ చేసిన పదకొండు వేల అరవై ఒక్క కేజీల నిషేధిత గంజాయిని ఈ రోజు హేమచంద్రపురం గ్రామ శివార్లోని నిర్మానుష అటవీ ప్రాంతంలో డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. దహనం చేసిన నిషేధిత గంజాయి విలువ ఇరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. జిల్లా drug disposal committee chairman Rohit Raju I P S మరియు అధికారుల ఆధ్వర్యంలో కోర్టు వారి ఉత్తర్వుల మేరకు నిషేధిత గంజాయిని ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు దశల వారీగా విభజించి దహనం చేయడం జరిగింది.
చుట్టూ పెడితే తొందరగా అవుతుంది. ఏమి ఉంచొద్దు, ఏమి ఏ బస్తాలు కూడా ఉంచొద్దు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.